హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's Kitchen. ఈరోజు నోటికి రుచిగా పచ్చిమిర్చి, పల్లీలు, పచ్చి కొబ్బరితో పల్లెటూరి స్టైల్లో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కలుపుకొని తిన్నారంటే నెయ్యి కూడా అవసరం లేదు, కడుపు నిండా తినేయొచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 20 నుంచి 25 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే 3 మీడియం సైజు టమాటాలు, ఒక చిన్న బౌల్ నిండా పల్లీలు, ఒక చిన్న బౌల్ నిండా పచ్చి కొబ్బరి ముక్కలు. ఇప్పుడైతే కారానికి తగ్గట్టుగా చింతపండుని తీసుకోండి. ఇక్కడ మీరు తీసుకునే ఈ పచ్చిమిర్చి ఘాటుని బట్టి చింతపండు అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఫస్ట్ మనము పల్లీలను వేసుకుందాము. పల్లీలని డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్ ఏమీ వెయ్యొద్దు. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ పల్లీలని కొంచెం దోరగా వేయించుకోవాలి. అంటే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 3 నుంచి 4 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా కాస్త వేగేసరికి ఇందులో కొంచెం చిటపటలాడే సౌండ్ వస్తుందన్నమాట. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. మరీ ఎక్కువగా వేయించొద్దండి. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలాగే అన్నీ ఒకేసారి వేయకూడదండి, ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కమ్మటి రుచితో చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అనేది. సో ఇప్పుడు దీన్ని మనము ఇంకొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే కడాయిలోకి మనము పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకుందాము. ఇందులో ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆయిల్లోనే పచ్చిమిర్చీలని యాడ్ చేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ పచ్చిమిర్చీలని మధ్యలోకి కొంచెం ఘాట్లు పెట్టి వేయించుకోండి, లేకపోతే ఇవి ఫ్రై చేసేటప్పుడు పగులుతాయండి. ఆయిల్ అనేది పైన పడుతుందనమాట, అంటే మన చేతుల పైన పడుతుందనమాట. సో ఇలా కొద్దిగా ఘాట్లను పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందనమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేసిన పచ్చడి టేస్ట్ అంత బాగుండదండి. సో ఇప్పుడు వీటిని కూడా సేమ్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ కడాయిలోకి మరో టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం తీసుకున్న టమాటాలని ఇలా కొంచెం పెద్ద సైజులో ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని వీటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి, అంటే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనమాట.
టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేయించుకున్న పల్లీలను చూద్దాము. చూడండి, ఇవి కంప్లీట్గా చల్లారిపోయాయండి. ఇలా చల్లారిన తర్వాత పైన పొట్టుని తీసి ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఈ పల్లీలని ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే అప్పుడే వెయ్యకండి. ఫస్ట్ ఇలా పల్లీలు పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాతే మనము మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూడండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండుని కూడా యాడ్ చేసేయండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే చింతపండుని నానబెట్టి కూడా తీసుకోవచ్చండి, కానీ నేను అలాగే వేసేస్తున్నాను. అందుకని ఇలా కొంచెము విడివిడిగా చేసి వేస్తున్నాను అనమాట. చక్కగా గ్రైండ్ అయిపోతుందండి ఇలా వేసుకున్నట్లయితే. ఇప్పుడు ఇందులోకి తగినంత కల్లుప్పుని వేసుకోండి. ఎప్పుడైనా సరే పచ్చళ్ళలోకి కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా ఉప్పుని కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్ళని పోసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నీళ్లు ఎక్కువ పోయొద్దండి, జస్ట్ కొద్ది నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టి చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా పచ్చడి మనకు బరకగా ఉండాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, గమనించండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని పలుకుల్లాగా విడితీసుకోండి. తర్వాత వీటిని కూడా ఇందులోకి యాడ్ చేసేయండి. ఇలా ఈ టమాటా ఉల్లిపాయ వేసిన తర్వాత ఎక్కువగా గ్రైండ్ చేయకుండా జస్ట్ ఒకసారి అలా పల్స్ ఇచ్చి తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా అంటే జస్ట్ ఒక సెకండ్ లేదా 2 సెకండ్లు అనమాట, అంతే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు రోట్లో దంచిన పచ్చడిలాగే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే పచ్చడి మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను.